అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. చాలా మంది వర్కౌట్ చేసే వాళ్ళకి, అలానే మంచి healthy snacks తినాలి అనుకునే వాళ్ళకి ఈ గ్రనోలా బార్ ఒక పర్ఫెక్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వాళ్ళ కోసం ఈరోజు నేను ఇంట్లోనే ఈజీ అండ్ హెల్తీ అయిన granola bar recipe చూపించబోతున్నాను. ఈ రెసిపీకి బేసిక్ పదార్థాలనే వాడతాము, అలానే చాలా సులభంగా అయిపోతుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ గ్రనోలా బార్కి కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టాను. సో ముందుగా మనం ఓట్స్ అలానే నట్స్ని వేపుకోవాలి. ఈ రెసిపీకి నేను రెండు కప్పుల రోల్డ్ ఓట్స్ తీసుకున్నాను. ఇది two fifty M L cup measurement. అలానే అర కప్ ఇన్స్టెంట్ ఓట్స్ తీసుకుని రఫ్గా కట్ చేసుకున్న పావు కప్ బాదాం వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది ఒక పదిహేను నిమిషాల వరకు పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, ఓట్స్ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి చేంజ్ అయ్యాయి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం చేసుకోవాలి. దీనికోసం సాస్ పాన్లో పావు కప్ అన్సాల్టెడ్ బటర్, పావు కప్ బ్రౌన్ షుగర్, అలానే పావు కప్ తేనె వేసి పంచదార పూర్తిగా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, పంచదార పూర్తిగా కరిగిపోయింది. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి కలపాలి. ఒక్కసారి పాకం ఇలా పొంగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాకాన్ని ఓట్స్ మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్ ఎండు క్రాన్బెర్రీస్, ఒక టేబుల్ స్పూన్ చాక్లెట్ చిప్స్ కూడా వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. పాకం మొత్తం ఓట్స్కి పట్టేట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, పాకం మొత్తం ఓట్స్ మిశ్రమానికి చాలా బాగా పట్టింది. ఈ మిశ్రమంని సెట్ చేసుకోవడానికి నేను ముందుగానే బేకింగ్ టిన్లో బటర్ పేపర్ వేసి పెట్టాను. ఇప్పుడు మిశ్రమంని టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. టిన్ మొత్తం సమంగా స్ప్రెడ్ అవుతుంది. అలానే నేను కొన్ని చాక్లెట్ చిప్స్ని పైన వేస్తున్నాను. ఇలాంటి ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న కప్ ఒకటి తీసుకుని లైట్గా నొక్కుకోవాలి. దీనివల్ల లోపల ఏమైనా గ్యాప్స్ ఉంటే కూడా సెట్ అవుతాయి. ఆ తర్వాత ఓట్స్ మిశ్రమం పూర్తిగా సెట్ అవ్వడం కోసం ఈ టిన్ని రెండు నుంచి మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మూడు గంటలు అయిపోయిందండి. ఒక్కసారి మనం ఓట్స్ మిశ్రమం చెక్ చేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో. నేను నెమ్మదిగా ఈ బటర్ పేపర్ని తీసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీకు ఆకలిగా ఉన్నప్పుడు ఈ గ్రనోలా బార్ మంచి స్నాక్ ఐటమ్గా ఉంటాయి. అలానే మీ పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా వీటిని పెట్టుకోవచ్చు. ఈ బార్స్ని రెండు నుంచి మూడు రోజుల వరకు స్టోర్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. నేను ఇదివరకు చేసిన ఓట్స్ రెసిపీ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అడిషనల్ ఫ్లేవర్ కోసం ఈ రెసిపీలో నేను క్రాన్బెర్రీస్ తీసుకున్నాను. మీకు కనుక ఇవి అందుబాటులో లేకపోతే ఏం పర్వాలేదు, ఎండు కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. వీటిని మీరు ఒక వారం వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ హెల్తీ స్నాక్ అండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.